ముప్పై ఆరు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కుటుంబంతో ఉన్నానని, ప్రతి ఐదు సంవత్సరాలకు పార్టీలు మారే మనస్తత్వం తనది కాదని, నమ్మిన వారి కోసం, నమ్మిన ప్రజల కోసం ఏమైనా చేస్తానని ఒంగోలు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని చెక్పోస్ట్ సమీపంలో ఒంగోలు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి ఆదేశాల మేరకు మండల వైసీపీ నాయకులు జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య, వైసీపీ ప్రధాన నాయకులు రమణారెడ్డి, వెంగయ్య చౌదరుల ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైసీపీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మార్కాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు, గిద్దలూరు వైసీపీ అభ్యర్థి నాగార్జునరెడ్డి పాల్గొన్నారు. ముందుగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హర్షధ్వానాల మధ్య సభావేదిక వద్ద గజమాలతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనను ఒంగోలు ప్రజల కుటుంబ సభ్యుడిగా పంపారని, ఇక్కడ ప్రజలు కూడా తనను కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నారని, అలాగే మీ అందరికీ సేవ చేసే అదృష్టాన్ని కూడా తనకు కలిగించాలని, తనను ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తే ప్రతినిత్యం ప్రజాసేవలోనే ఉంటారని, ప్రజల మధ్యలోనే ఉంటారని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రి చేసుకుంటేనే సంక్షేమ ఫలాలు అందుతాయని ప్రతి ఒక్కరు కూడా వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, కన్వీనర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు ఇతరులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్టీ మారే వ్యక్తిని కాదు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి పదవి కోసం ఏ జెండా అయినా ఎత్తుకునే వ్యక్తిని కాదు. నమ్మకంగా ఉంటే శాశ్వతంగా నమ్మకంగానే ఉండాలి. అలా పెద్ద ఆయన దగ్గర, ఆ వైఎస్ కుటుంబం దగ్గర పెరిగిన నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఒకటే, చిన్నప్పటి నుంచి ఈ మూడు దశాబ్దాలను నేర్చుకున్నది ఒకటి, నమ్ముకున్న వ్యక్తుల కోసం, నమ్ముకున్న నాయకత్వం కోసం, నమ్మిన కార్యకర్తల కోసం ఎందాకైనా వెళ్ళాలి అని, చెయ్యి వదలకూడదు అని, గట్టిగా నిలబడాలని ఆ నమ్మకంతో ఈరోజు మీకు మాటిస్తున్నా. మన నాయకుడు నా మీద నమ్మకంతో మీ వద్దకు పంపాడు, మీతోనే ఉండమని పంపాడు, శాశ్వతంగా మీ దగ్గరే ఉండమని పంపాడు. దానికి కారణం ఉంది. జగనన్న నాకు చెప్పినటువంటి మాట, కడప పార్లమెంటు తర్వాత ఆ రోజు నాన్నకి కానీ, ఈ రోజు నాకు కానీ, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కానీ కడప పార్లమెంటు తర్వాత అంత అభిమానం ఉన్నటువంటి, ప్రాణం ఇచ్చేటటువంటి పార్లమెంటు ఒంగోలు పార్లమెంటు. ఈ ఒంగోలు పార్లమెంటులో అందుబాటులో ఉండేటటువంటి పార్లమెంటు సభ్యుడు ఉండాలి. వాళ్ళకి అవసరం వస్తే పలికే శాసనసభ్యుడు ఉండాలి. వాళ్ళ కష్ట సుఖాలలో భాగస్వామయ్యే పార్లమెంటు సభ్యుడు ఉండాలి. వాళ్ళకి ఏదైనా అభివృద్ధి కావాలి అంటే నా దగ్గరకు వచ్చి చేసి పెట్టే పార్లమెంటు సభ్యుడు ఉండాలి. ఈ పార్లమెంటులో నువ్వు వెళ్ళు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను హక్కును చేర్చుకుంటాను. నువ్వు కష్టపడి చిన్నప్పటి నుంచి పెరిగిన వాడివి, నువ్వు ప్రజల్లో ఉండడానికి ఇష్టపడేవాడివి, నువ్వు శాశ్వతంగా ఒంగోలు పార్లమెంటులో కుటుంబ సభ్యుడిగా నువ్వు ఉండాలని జగనన్న నన్ను ఇక్కడికి పంపినప్పుడు ఇక్కడ నేను వస్తే మీరందరూ కూడా అభిమానంతో ఆత్మీయతతో ఇలా కుటుంబ సభ్యుడిగా హక్కును చేర్చుకున్నారు. మీరు చూపించిన అభిమానం, మీరు చూపిస్తున్న ఆత్మీయత మీకు మాటిస్తున్నా, ఆ అభిమానాన్ని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ఇస్తున్నటువంటి బాధ్యతను భయంతో పనిచేస్తారని మీరందరూ గర్వపడాలా. మాకు పార్లమెంటు సభ్యుడంటే ఎప్పుడో కనిపించేవాడు కాదు, పిలిపించుకొని మాట్లాడేవాడు కాదు, కనిపిస్తే మాట్లాడేవాడు కాదు. అవసరం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఇంట్లో కార్యమైనప్పుడు, ఊర్లో ఉత్సవమైనా దేనికైనా సరే ఒక శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడా లా కాదు, ఒక సర్పంచ్ లాగా మా పార్లమెంటు సభ్యుడు.
సార్వత్రిక